ఇది వెస్ట్ ఫేసింగ్ హౌస్. దీని బ్యాక్ సైడ్లో మనకి east facing house ఒకటి సేల్కి ఉంది. ఈ east facing house పక్క నుంచే మనకి ఐదున్నర అడుగులు ముప్పై రెండు అడుగులు పొడవు పదిహేను గజాలు స్థలం ఒకటి మనకి ఇక్కడ ఇట్లా ఇచ్చారండి. బ్యాక్ సైడ్ ఇంటికి వెళ్ళడానికి స్థలం. మనకి ఈ రోడ్డు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు అండి. ఇప్పుడు ఒకసారి east facing house కూడా ఎలా ఉందో చూద్దాం. సేల్కి ఉందండి. నూట పదిహేను గజాల్లో హౌస్ అనమాట. ఇది ఐదున్నర ఫీట్లు వెడల్పండి. మొత్తం పదిహేను గజాలు ఈ చివర ఈ చివర మొత్తం. బ్యాక్ సైడ్కి వెళ్ళడానికి ఇక్కడ నుంచి మనకి దారి ఇచ్చారనమాట. అంటే ఈస్ట్ సైడ్ హౌస్కి ఫ్రంట్ సైడ్లో మనకి రోడ్ లేదు. ఈ రోడ్లోంచే ఈ హౌస్కి వెళ్ళాలి మనం. అందుకోసం మనకి గ్యాప్ ఇచ్చారు ఇలాగా. చుట్టూ లొకేషన్ చూడండి, చాలా బాగుంటుంది, నీట్గా పీస్ఫుల్గా ఉంటుందండి. అది ఈ రోడ్లోంచి మనం ఆ రోడ్డు అక్కడ ఉందండి, ఆ నుంచి ఇట్లా రావాల్సి వస్తుంది. ఇట్లా వస్తే ఇది ఈశాన్య మూల అండి. ఇక్కడ బోర్ అది ఉంటుంది. ఇక్కడ ఈస్ట్ సైడ్ ఇది అనమాట. ఇది ఈస్ట్ సైడు. ఇది కూడా ఐదున్నర ఫీట్ల గ్యాప్ అండి. స్టెప్స్ అది ఈస్ట్ సైడ్లో ఈ ఇటు వచ్చినాయండి, రైట్ సైడ్లో స్టెప్స్ అవి పైకి వెళ్ళడానికి. ఇది మెయిన్ డోర్ అనుకోవచ్చు, ఈస్ట్ సైడ్కు ఉన్న మెయిన్ డోరు. దాని పక్కనే మనకి త్రీ డోర్ విండో ఒకటి ఇచ్చారు. అదే రకంగా ఇది నార్త్ డోరు. ఇప్పుడు ఒకసారి లోపలికి వెళ్దాం. హాల్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఈ హాల్ సైజ్ వచ్చేసి మనకి తొమ్మిది ఇంటూ ఇరవై ఒకటి సైజులో ఉందండి హాలు. పొడవు ఎక్కువ వచ్చింది మనకి శుభ్రంగా. ఎదురుగా కనిపించేది కిచెను. ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చాలా నీట్గా ఉంది. ఇదండి టీవీ యూనిట్. ఇది ఇక్కడ టీవీ పెట్టుకోవచ్చు. మనకి ఈ హాల్లోని త్రీ డోర్ విండో అనమాట. లైటింగ్ అయితే ఫుల్ లైటింగ్ ఉంటుందండి. ఇది కిచెన్ కదా. ఇటు సైడ్లోనే నార్త్ సైడ్కి డోర్ వచ్చిందనమాట. ఇది పూజా రూమ్ అండి. పూజా మందిర్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు మనం. ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. ఈ బెడ్రూమ్లోంచి ఈ నార్త్ సైడ్ కారిడార్లోకి బయటకు ఒక విండో వచ్చిందనమాట. దీన్ని చూసారా, ఇక్కడ సెల్ఫ్ సెల్ఫ్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ డిజైనింగ్ చూడండి, చాలా నీట్గా ఇచ్చారు. కలరింగ్ కూడా చాలా బాగుందండి. ఇంటికి కూడా మొత్తం టైల్స్ వాడారు. అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. Five point five into five point five సైజులో అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు ఈ బెడ్రూమ్కి. ఇదనమాట. మనకి ఇక్కడ సెవెన్ ఫీట్ హైట్ వరకు కూడా టైల్స్ వాడారు. ఈ బాత్రూంలో మనకి ఒక స్టోర్ రూమ్ లాగా కూడా వచ్చింది చూడండి. ఇక్కడ పైన స్టోర్ రూమ్ లాగా వచ్చిందండి. అంటే ఏమైనా పాత వస్తువులు ఏమైనా ఉంటే పైన వేసుకోవచ్చు అనమాట.
చాలా తక్కువ రేట్లోనే ఇల్లు సేల్ చేస్తున్నారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, చూసి కాల్ చేయొచ్చు. ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. చూడండి హాల్ ఎంత పెద్దగా వచ్చిందో. ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో కూడా మనకి ఎదురుగా చూడండి సెల్ఫ్స్ వచ్చినాయి, మొత్తం కబోర్డింగ్ చేయించుకోవచ్చు దీనికి. అక్కడ బీరువా పెట్టుకునే ప్లేస్ అండి అది. ఇది వచ్చేసి సౌత్ సైడ్కి విండో వచ్చిందండి, two door window. Fall ceiling designing కూడా మంచి లుక్ వచ్చిందండి, కలరింగ్ అది బాగుంది. మనకి దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. Attached bathroom five point five into five point five సైజులో బాత్రూమ్లు ఇచ్చారు. రెండు బెడ్రూములకి బాత్రూమ్లు ఉన్నాయన్నమాట దీంట్లో. బయట కామన్ బాత్రూమ్ ఏమీ లేదు. ఇక కిచెన్ రూమ్ చూడండి, కిచెన్ కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా సెల్ఫ్స్, కిటికీ పైన సబ్జా వచ్చింది, శుభ్రంగా సామాన్ అయ్యి పెట్టుకోవచ్చు. ఎన్ని సామాన్ ఉన్నా పైకి తోసేసుకోవచ్చండి. వాళ్ళకి మనకి టైల్స్ పెట్టారు చూడండి, చాలా నీట్గా ఉంది. ఈ సౌత్ సైడ్లో ఒక టూ డోర్ విండో ఇచ్చారు. ఇక్కడ ఎగ్జాస్టర్ కోసం ఫ్యాన్, అది ఫ్యాన్ కోసం. ఈ టూ పాయింట్ ఫైవ్ సైజులో గ్రానైట్ టైల్ ఇది కిచెన్ కిచెన్ గట్టు వచ్చేసి స్టీల్ సింక్ అండి ఇది. కిచెన్ కూడా చాలా కంఫ కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. మిడిల్ క్లాస్కి సరిపడా ఇల్లులు అనమాట ఈ రెండును. ఇదివరకు మనం వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఒకటి చెప్పుకున్నాం, ఇది ఒక east facing house అండి. చాలా తక్కువ ధరలోనే వెస్ట్ గోదావరి జిల్లాలో ఎవరికన్నా హౌస్ కావాలనుకుంటే కనుక వెస్ట్ గోదావరి tanuku దగ్గర velpur Vishnupriya Nagar కాలనీ అండి ఇది వెంచరు. చాలా బాగుంటుంది. కొనుక్కునే ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. తక్కువ ప్రైస్లోనే మనం ఇల్లులు అమ్ముతున్నామండి ఈ రెండును. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా SR Properties ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.